నమస్తే అండి. కన్యరాశి వారికి జూలై 14వ తేదీ నుండి జూలై 20వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కన్యరాశిలోనికి వచ్చే నక్షత్రాలు చిత్త 1, 2 పాదములు, ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 1, 2, 3, 4 పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి భూములు, ఇళ్ళు, విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారికి అనువైన సమయమని చెప్పవచ్చు. ఈ వారం ఆరోగ్యంలో కొన్ని స్వల్ప సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. మీరు ఎప్పటి నుండో ఉన్న సమస్యలు పరిష్కారం అవడానికి ఇది సరైన సమయమని చెప్పవచ్చు. ఆదాయ మార్గాలు లభిస్తాయి. సద్వినియోగం చేసుకోండి. బంధువుల్లోనూ స్నేహితులలోనూ ప్రత్యేక స్థానాన్ని సాధిస్తారు. మీరు చేసే పనులు ఎవరి మీద బాధ్యతగా పెట్టకండి. మీరే స్వయంగా పూర్తి చేసుకోండి. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. కొన్ని వివాదాలు ఏర్పడతాయి. గృహ నిర్మాణాల పనులు మొదలు పెడతారు. మీకు రుణాలు ఉన్నట్లయితే సునాయాసంగా తీర్చే సమయమని చెప్పవచ్చు. ఉద్యోగస్తులు సమయానుకూలంగా ఉండండి. వ్యాపార రంగంలో ఉన్నవారు మంచి లాభాలు ఉంటాయి. నూతన వ్యాపారాలకు సరైన నిర్ణయాలు తీసుకోండి. భాగస్వామ్య వ్యాపారాలు ఏకవాక్యతో ఉండండి. విద్యార్థులకు అనుకున్న ఫలితాలు సాధిస్తారు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. వివాహేతర సంబంధాల వలన ఎక్కువ సమస్యలు ఎదుర్కొంటారు. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా గడుపుతారు. వాహనాల ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు లక్ష్మీనారాయణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేసినట్లయితే మనశ్శాంతి పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.